అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఫిబ్రవరి రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ 19వ విడత సాయాన్ని విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, ఏ అకౌంట్లో ఉన్న వారికి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు ఇక్కడ నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి, మీ ఫోన్ ద్వారా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 18 విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక 19 విడత డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో నిన్నటి వరకు కూడా ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో వారికి మాత్రమే మనకు ఈ యొక్క పీఎం కిసాన్ 19 విడత డబ్బులు వస్తాయని, కాబట్టి ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి డబ్బులు రావని మరొకసారి స్పష్టం చేశారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే పీఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవచ్చని కూడా తెలిపారు. ఇక ఈ ఫిబ్రవరి నెల రెండో వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సాయాన్ని ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత డబ్బులను కూడా రైతులకు అందిస్తున్నట్లు కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇది రాష్ట్రం మనకు రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.